కానీ మా పదేళ్ల పాలన ఫలితం ఈ రోజు గోవా, సిక్కిం లాంటి చిన్న రాష్ట్రాలు మినహాయిస్తే తలసరి ఆదాయంలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే నంబర్ వన్ గా నిలపడం జరిగింది. అధ్యక్ష, నేను అడుగుతా ఉన్న భట్టి గారిని, తలసరి ఆదాయం ఇంత గొప్పగా పెరిగిందంటే పదేళ్ల మా పాలన ఫలితమా, ఎనిమిది నెలల మీ పరిపాలనలో పెరిగిందా? దయచేసి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పండి, ఎవరి పరిపాలనలో ఈ రోజు దేశంలో తలసరి ఆదాయంలో ఈ రాష్ట్రం మొదటి స్థానంలో నిలబడ్డది? నాలుగున్నర లక్షలు లేని జిఎస్డిపిని పద్నాలుగున్నర లక్షల పైకి తీసుకుపోయింది మా బీఆర్ఎస్ పాలననా, మీ ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలననా అని నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. రెండు వేల పద్నాలుగులో దేశ జీడిపికి తెలంగాణ కాంట్రిబ్యూషన్ నాలుగు పాయింట్ ఒక శాతం అయితే ఈ రోజు అది ఐదు శాతానికి పెరిగిందంటే ఇది పదేండ్ల మా శ్రమ ఫలితమా, ఎనిమిది నెలల మీ డ్రామా ఫలితమా అని నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. రెండు వేల పదమూడు పద్నాలుగులో కోటి ఏడు లక్షలున్న పంటల ఉత్పత్తిని నాలుగు కోట్ల టన్నులకు తీసుకుపోయింది మా పరిపాలన ఫలితమా, మీ ఎనిమిది నెలల పాలననా అని నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. మేం వ్యవసాయానికి ఏం చెయ్యకుండానే నాలుగు రెట్లు ఎక్కువ పంట పండిందా? తెలంగాణ రాష్ట్రం వచ్చినాడు కరెంటు పరిస్థితి ఏంది? ఆనాడు ఏం పరిస్థితి? అడ్డు అదుపు లేని కరెంటు కోతలు, పారిశ్రామికవేత్తలు ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు, వ్యవసాయానికి అర్ధరాత్రి కరెంట్లు, గృహ అవసరాలకు పట్టపగలు కరెంటు కోతలు. ఆరు నెలల్లోనే పరిస్థితి చక్కదిద్ది వ్యవసాయానికి చాలినంత కరెంట్ ఇచ్చాం. రెండేళ్ల వ్యవధిలో అన్ని రంగాలకు నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ప్రభుత్వం మా ప్రభుత్వం కాదా అధ్యక్ష? ఇవన్నీ చూస్తుంటే ఈ చెయ్యి పార్టీ వాళ్ళు కూడా చెయ్యి పార్టీ వాళ్ళు కూడా చెవులలో పుష్పగుచ్చాలు పెడతారని భట్టి గారి ప్రసంగం విన్నాక అర్థమైతా ఉంది అధ్యక్ష.